రోబో న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తలు. కాగజ్ నగర్ మండలం కోయవాగు గ్రామానికి చెందిన సీనియర్ నాయకులు గోవిందుల రాజు మాతృమూర్తి నిన్న రాత్రి స్వర్గస్థులైనరు. విషయానికి తెలుసుకున్న మాజీ జెడ్పీ చైర్మన్ కోనేరు కృష్ణరావు కోయవాగులో వారి స్వగృహంలో భౌతికదేహాన్ని సందర్శించి నివాళులు అర్పించారు. వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. వీరితో పాటి జిల్లా మాజీ కోఆప్షన్ సభ్యులు సిద్దిక్ భాయ్, కాగజ్ నగర్ మండల మాజీ కోఆప్షన్ సభ్యులు బాబా భాయ్ ఉన్నారు. ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా గుండె మార్పిడి శస్త్రచికిత్స. హైదరాబాద్ కాగజ్ నగర్ పట్టణంలోని కాపువాడకు చెందిన పిర్సింగుల కౌశిక్ అనే బాలుడు గుండె సంబంధ వ్యాధితో బాధపడుతున్నాడనే విషయానికి తెలుసుకుని నిమ్స్ ఆసుపత్రిలో బాలుడిని వారి కుటుంబ సభ్యులను పరామర్శించిన సిర్పూర్ శాసన సభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా పది లక్ష రూపాయలు సహాయాన్ని అందజేసి గుండె మార్పిడి శస్త్ర చికిత్స చేయిస్తామని వారి తల్లిదండ్రులకు తెలిపారు. Sirpur Paper Mills Employees Protection Union registration number రెండు వేల మూడు వందల ఎనభై ఒకటి రూపాయలు ప్రవీణ్ కుమార్ ఆదేశాలతో యూనియన్ అధ్యక్షులు కొంగ సత్యనారాయణ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. సమావేశంలో union chief vice president Golem Venkatesham, Sirpur assembly convener Lendugure శ్యామ్లు మాట్లాడుతూ సిర్పూర్ పేపర్ మిల్లులో పనిచేస్తున్న శాశ్వత కార్మికులకు జేకే యాజమాన్యం జీతం స్లిప్లలో ఓటీ అని చూపించకుండా గుడ్విల్ అని చూపిస్తూ ఓటీ, వర్క్ టైం డబ్బులను కూడా జీవితంలో కలిపి చూపించడం వల్ల అనారోగ్య పరిస్థితులు ఏర్పడినప్పుడు, ప్రమాదాలు జరిగినప్పుడు రెస్టులో ఉన్న కార్మికులు ఈఎస్ఐసి లోకల్ ఆఫీస్లో లీవులు పెడితే లీవ్ డబ్బులు ఇవ్వడం కుదరదని లోపల ఆఫీస్ సిబ్బంది చెప్పి కార్మికుల నానా ఇబ్బందులు పెట్టడం, లీవ్ పెట్టిన సమయంలో కుటుంబ అవసరాలకు ఇబ్బంది పడుతున్న కుటుంబాలు కార్మికులు అయినా సిర్పూర్ పేపర్ మిల్లు తన వైఖరి మార్చుకోక జీతం స్లిప్లలో ఓటీ అని చూపించాలని, క్రితం మాదిరిగానే ఓటీ చేసిన కార్మికులకు వేరే జీతం స్లిప్పులు ఇవ్వాలని సిర్పూర్ పేపర్ మిల్ యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తూ పేపర్ మిల్స్ ఎంప్లాయీస్ యూనియన్ రెండు వేల మూడు వందల ఎనభై ఒకటి నాయకులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని హెచ్చరించారు. పత్రికా సమావేశంలో పాల్గొన్న యూనియన్ ఉపాధ్యక్షులు మూగళ్ల శ్యామ్ రావు, శీలం రాజమౌళి, కాంట్రాక్ట్ కార్మిక నాయకులు తన్నీరు పోచంలు పాల్గొన్నారు.
సిర్పూర్ పేపర్ మిల్లో పనిచేస్తున్నటువంటి మూడు వందల తొంభై ఎనిమిది మంది పర్మనెంట్ కార్మికులకు తీరని అన్యాయము. అటు సీక్రెట్ బ్యాలెట్ ఎలక్షన్ పెట్టకుండా హైకోర్టుకు పెట్టి వెళ్ళి తత్సారం చేస్తూనే కార్మికులకు రావాల్సినటువంటి హక్కులు ఏమైతే ఉన్నాయో, మరి వాళ్ళ ఈఎస్ఐ కార్పొరేషన్ లోకల్ ఆఫీస్ నుండి వారు కంపెనీలో పనిచేసిన రోజులు జీతం తీసుకునే కాకుండా ఎవరికైతే అనారోగ్య రీత్యా యాక్సిడెంట్ ప్రమాదాలు జరిగినప్పుడు కంపెనీలో మరి ఈఎస్ఐలో లీవ్ పెట్టడం జరుగుతూ ఉంది. వాళ్ళు ఆరు మాసాలలో పనిచేసిన తొంభై రోజులకు ఉన్నటువంటి హాజరు పట్టికలో వాళ్ళ ఎలిజిబిలిటీ ఉంటే వాళ్ళకి పై అనారోగ్య పరిస్థితిలో వేరే హాస్పిటల్ రిఫర్ చేస్తూ ట్రీట్మెంట్ అందించాలి. అదేవిధంగా లీవ్లో ఉన్నప్పుడు, సిక్కులో ఉన్నప్పుడు వాళ్ళకు వేతనాలు ఇవ్వాలి. సో అక్కడ ఐపీలుగా లోకల్ ఆఫీస్లో ఉన్నటువంటి కార్మికులకు మరి ఇక్కడ ఈ కంపెనీ చేస్తున్నటువంటి చర్యల వల్ల ఇలా లోకల్ ఆఫీస్ మేనేజర్ గారు వీళ్ళకు సిక్కు పెట్టినటువంటి పైసలు ఇవ్వడం లేదు. సో ఎందుకు ఇవ్వడం లేదని చెప్పి తెలుసుకుంటే కంపెనీలో మూడు వందల తొంభై ఎనిమిది మంది కార్మికులు ఉన్నారు. కానీ ఇవాళ మూడు వందల తొంభై ఎనిమిది మంది కార్మికులలో రెండు వందల నుండి రెండు వందల యాభై మంది పర్మనెంట్ కార్మికులు డైలీ ఓవర్ టైం చేస్తా ఉన్నారు. ఇది నిజం, ఇది సత్యం. ఇది చాలా మట్టికి ఇన్ని రోజులు అర్థం కానటువంటి విషయం ఏంటంటే యజమాన్యము ఎక్స్ట్రాగా కార్మికులను కంపెనీలో నింపకుండా, ఎక్స్ట్రా బయట లోకల్ గా ఉన్నటువంటి కార్మికులను కంపెనీలో తీసుకోకుండా, ఎంప్లాయ్మెంట్ కల్పించకుండా లోపలనే ఉన్నటువంటి కార్మికులకు ఓవర్ టైం ఇచ్చి వాళ్లకు సరే ఓవర్ టైం చేయడం వల్ల కార్మికులకు నాలుగు పైసలు ఎక్కువ వస్తున్నాయి, కార్మికుల కుటుంబాలు జీవనోపాధి మంచి జీవనాన్ని బతకడానికి అవకాశం ఉంది, ఆ అవకాశానికి పనికొస్తున్నది, కాదనట్లేదు. కానీ ఈ కార్మికుడు ఎప్పుడైతే ఓవర్ టైం చేస్తున్నాడో ఆ ఓటీ అనే దాన్ని తీసివేసి వీళ్ళు జీతం స్లిప్పులలో ఎక్స్ట్రా అలవెన్స్ కింద గుడ్ will కింద అని రాసి ఆ పేమెంట్ లో కలపడం జరుగుతుంది. ఈ గుడ్ will అనే పేరు మీద పేమెంట్లు డిఏ, ఎఫ్డిఏ, బేసిక్ తో కాకుండా మిగతా ఇతరత్ర అలవెన్స్ అన్నింటినీ కలుపుతూ కింద గుడ్ will అనే అక్షరం పెట్టడం వల్ల అక్కడ ఆయన ఐదు రోజులు చేసినా, ఇరవై గంటలు చేసినా, యాభై గంటలు చేసినా ఓవర్ టైం ను వేరే స్లిప్ లో ఓవర్ టైం ఇచ్చి కార్మికులకు సపోర్ట్ చేసేది ఇంతకుముందు యాజమాన్యం. కానీ ఇప్పుడున్న జేకే యాజమాన్యం కావాలని సిర్పూర్ పేపర్ మిల్లో పనిచేస్తున్న కార్మికులకు ఈఎస్ఐ వైపు వెళ్లి లీవులు పెట్టొద్దని అక్కడ తీసుకోవడం వల్ల కంపెనీకి నష్టం జరుగుతుందా? అది కాదు. వీళ్ళు ఓవర్ టైం చేస్తున్నారు, డ్యూటీ చేస్తా ఉన్నారు, పనిచేస్తా ఉన్నా కూడా మరి ఎప్పుడైనా ప్రమాదం జరిగినప్పుడు, ఎప్పుడైనా అనారోగ్య పరిస్థితులు వచ్చినప్పుడు మరి లీవ్ పెట్టుకుంటే వీళ్ళకి అక్కడ కూడా కొంత అమౌంట్ రావడం వల్ల ఆ కుటుంబం, ఇవాళ ఒక ప్రభాకర్ అనే కార్మికుడు చాలా అధ్వానమైనటువంటి పరిస్థితి, ఆయన సీవియర్ గా ఇంజూరీ కావడం జరిగింది. చాలా పెద్ద ప్రమాదం నుండి ఆయన కొట్టుమిట్టాడుతా ఉన్నాడు. మరి ఆరు నెలల నుండి జూలై నుండి ఆయన ట్రీట్మెంట్ తీసుకుంటా ఉన్నాడు. మరి అంతకు ముందు ఆయన ఓవర్ టైం చేస్తే ముప్పై వేలు నలభై వేల రూపాయల జీతం వచ్చింది ఎస్పీఎం లో ఓవర్ టైం చేయడం వల్ల, మంచిదే. కానీ జూలై నుండి ఈ నవంబర్ వరకు అలా కుటుంబము ఇవాళ మామూలుగా భోజనం చేసే పరిస్థితిలో లేదు. ఇవాళ బియ్యము, పప్పులు, పులు, చింతపండు కొనుక్కోవాలన్నా రూపాయి లేని పరిస్థితిలో ఆయన ఈ హాస్పిటల్ వెంబడి తిరుగుతా ఉన్నాడు. మరి ఆ ఆ తరుణంలో జూలై నుండి ఆయన ఈఎస్ఐలో లీవ్ పెట్టడం జరిగింది. ఆ ఈఎస్ఐ లీవ్ మేము వెళ్ళమని ఇవ్వమని చెప్పి ఇవాళ ప్రభాకర్ని కొంతమంది కార్మికులను తీసుకొని శ్యామరావు గారు కావచ్చు, మన మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు, మన ముగిలి గారు, తన్నీరు పోచం గారు, మన గోగల్ల శ్యామ గారు వెళ్తే మేనేజర్ గారు ఒకటి అంటున్నారు, ఎప్పుడైతే ఓవర్ టైం గుడ్ will గా చూపించినారో ఆ గుడ్ will చూపించడం వల్ల వీళ్ళకు అధికంగా పేమెంట్ వస్తున్నది. ఇరవై ఒక్క వెయ్యి కింద ఉన్న కార్మికులకే మేము ఐపీలకు మేము ఆర్థికంగా సపోర్ట్ చేసి లీవ్ డబ్బులు ఇస్తాం అని చెప్పడం జరుగుతుంది. అంటే ఇక్కడ వాళ్ళ డిఏ, బేసిక్, ఎఫ్డిఏ ఈ మూడు కలిపి ఎలవెన్సెస్ కలిపిన ఇరవై వేల రూపాయల కంటే ఇరవై వేల వరకే వస్తుంది జీతం. కానీ ఓటం చేయడం వల్ల కంపెనీకి బెనిఫిట్ అయ్యి కంపెనీ ఓవర్ టైం ఇస్తే కార్మికునికి బెనిఫిట్ ఏమైతుందో కానీ కంపెనీకి మాత్రం ఇలా కోట్ల రూపాయలు సంపాదించడానికి అవకాశం ఉంది. ఇలా కార్మికులతో డబుల్ డ్యూటీలు చేపిస్తా ఉంది. నలభై ఎనిమిది గంటలు మించకుండానే ఒక కార్మికుడు రెండు ఓటీలు చేయొద్దు, ఒక ఓటీ చేయాలి. ఆ నలభై ఎనిమిది గంటలు రెస్ట్ ఉండాలి. అట్లా లేకుండా కార్మికులు సరే కష్టపడతా ఉన్నారు, చేస్తా ఉన్నారు, కానీ వీళ్ళకు అనారోగ్య పరిస్థితి వచ్చినప్పుడు ఈ విధంగా దెబ్బ కొట్టడం, ఇలా కార్మికులకు ఓవర్ టైం ను గుడ్విల్ గా చూపించడం అనేది చాలా అన్యాయం. ఈ అన్యాయాన్ని అరికడతాం. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి నాయకత్వంలో, ఆయన నేతృత్వంలో మొన్ననే ఇవాళ హైకోర్టులో మేము కూడా వకాలత్ వేయడం జరిగింది. Telangana Sirpur paper mills employees protection union ఇరవై మూడు ఎనభై ఒకటి నుండి మేము కోర్టు కూడా వెళ్ళినాం. లాయర్ గారిని కూడా పెట్టింది పెట్టడం జరిగింది, దారిశెట్టి పోచం గారిని. మరి మేము ఇంప్లీడ్ పిటిషన్ కూడా వేయడం జరిగింది. తప్పకుండా సిర్పూర్ పేపర్ మిల్లుకు గుర్తింపు సంఘం ఎన్నికలు, సీక్రెట్ బ్యాలెట్ ఎన్నికలు వస్తాయి. రావడానికంటే ముందే మరి ఇవాళ శామరావు అన్న గారికి కూడా చెప్పడం జరిగింది, కొంగ సత్యన్న గారు మా అధ్యక్షులు కూడా చెప్పడం జరిగింది. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి నేతృత్వంలో మేము ఏ పోరాటానికైనా సిద్ధంగా ఉన్నాం. కార్మికులకు అన్యాయం చేస్తే సహించేది లేదు. సిర్పూర్ పేపర్ మిల్ యజమాని ముక్కు.